Hello friends, Gundeninda Gudigantalu serial సెప్టెంబర్ పదహారో తారీఖు ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో మనోజ్ షాప్ ఓపెనింగ్ కోసం డిస్కషన్ నడుస్తుంది కదా. ఈరోజు అయితే బాలు సలహా ఇస్తాడు అమ్మ చేత చేపించమని. అలాగే ఇంకా బాలు, మీనా, రోహిణి అందరూ కలిసి ఒప్పుకుంటారు. ఈరోజైతే సత్యం గారు క్లాస్ పీకుతారు. శృతి వాళ్ళ అమ్మని పిలిచి మీనా వాళ్ళ అమ్మని పిలవనందుకు ప్రభావతికి క్లాస్ పీకుతారు. ఈరోజు ఎపిసోడ్ జరగబోయేది ఇది. ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఇప్పుడైతే ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. షాప్ ఓపెనింగ్ ఎవరు చేయాలి ఏంటి అనే డిస్కషన్ అయితే నడుస్తుంది. మనోజ్ ఏమో సెలబ్రిటీల చేత ఓపెన్ చేద్దాం అంటాడు. లేదు అమ్మ చేత ఓపెన్ చేయించరా అని చెప్తారనమాట. సత్యం గారు కూడా చెప్తారు, మీ అమ్మ మనసారా దీవిస్తుంది కాబట్టి మీ అమ్మగారి చేత చేయించు, సెలబ్రిటీలో ఏమొద్దు అంటే. అప్పుడు రోహిణి కూడా డబ్బులతో ఎలక్ట్రిషియన్ సామాన్లు కొందాం, ఎలక్ట్రికల్ సామాన్లు కొందాం, మామయ్య గారు చెప్పినట్టు చేద్దాం, అత్తయ్య గారు అత్తయ్య చేతితో చేస్తేనే మంచిది జరుగుతుందని చెప్తుంది అనమాట. దీంతో మనోజ్ కూడా సరే అంటాడు. ఇంకా ఆ మాట విని ప్రభావతి మొహం వెలిగిపోతుంది. అది చూసి బాలు అవును అంటూ ఆట పట్టిస్తాడు. ఏమంటాడంటే, ఈరోజు అమ్మ మొహం ప్రభావతి కాస్త దీపావతి అయిపోతుంది. అసలు నువ్వు అమ్మ నిన్ను ఏ తప్పులు చేసినా నువ్వు దాచిపెట్టి దాచుకుని నిన్ను గారాబంగా పెంచింది కాబట్టి నువ్వు అమ్మతో చేయించాలన్నట్టుగా వాళ్ళ అమ్మనే షాప్ ఓపెన్ చేయించేలాగా బాలు చెప్తాడు, తయారు చేస్తాడు అనమాట మనోజ్ రోహిణిని. ఇంకా షాప్ ఓపెన్ చేయడానికి ప్రభావతి అంతా రెడీ చేసి అందరూ షాప్ దగ్గరికి వెళ్ళి ప్రభావతి కూడా సిద్ధమవుతుంది. అయితే ముఖ్యమైన గెస్ట్ కోసం ఎదురు చూస్తున్నామంటే అందరినీ వెయిట్ చేస్తుంది. అంతలోనే మన అత్తయ్య ఉంది కదా, కా కామాక్షి అత్తయ్య, కాసేపటికి ఆవిడ వస్తుంది. నేను వచ్చేసాను కదా ఇంకెవరు రావాలి అంటూ కామాక్షి అంటుంది. నువ్వు కాదు ఉండు కాసేపు శృతి వాళ్ళ అమ్మ రా శోభ రావడంతో వచ్చేసారంటే ప్రభావతి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఆ తర్వాత రిబ్బన్ కట్ చేసి షాప్ ఓపెన్ చేస్తుంది. అందరూ ఇంటి నుంచి వచ్చారు, మీ ఇంటి నుంచి ఎవరు రాలేదు ఎందుకు అని మీనాన్ని సత్యం అడుగుతాడు. చెప్పకుండా ఎలా వస్తారని మీనా అంటుంది అనమాట. మీ వాళ్ళు చెప్పకపోయినా వస్తారు కదా అని ప్రభావతి అంటే అంత సిగ్గుమాలిన వాళ్ళేమి కాదు మా వాళ్ళు అని మీనా వెళ్ళిపోతుంది. షాప్లో ఓనర్ సీట్లో కూర్చొని మురిసిపోతున్న మనోజ్తో కామాక్షి బాలు ఆడుకుంటారు. లక్షలు మింగేకు, ఇక నుంచి పార్క్లో పడుకోకు, గుడి ముందు ఆడుకోకు అంటూ ఇద్దరు నానా మాటలు అంటారు. ఆ తర్వాత షాప్ పాత ఓనర్ వచ్చి డాక్యుమెంట్లు ఇస్తాడు. ఈ డాక్యుమెంట్లు మేము మా అత్తయ్య చేతుల మీదుగా తీసుకోవాలనుకుంటున్నామని చెప్పి రోహిణి చెప్తుంది. సంతోషంగా వాటిని వాళ్ళ అత్తయ్య చేతుల మీదే తీసుకుంటారు. ఆ షాప్ ఓనర్ అయితే బాధపడుతూ ఉంటాడు. ఇన్నాళ్ళు కన్నబిడ్డల షాప్ని చూసుకున్నాను అని చెప్పి ఆయన బాధపడతాడు. మా వాళ్ళు బాగా చూసుకుంటారు అని చెప్పి బాలు ధైర్యం చెప్పి పంపిస్తాడు. ఆయన కన్నబిడ్డను కర్కశం చేతిలో పెడుతున్నాడు అని బాధపడ్డారంటే మనోజ్కి ఇంకోసారి బాలు కౌంటర్ వేస్తాడు. షాప్లో మీనా ఏమో మిక్సీగా ఉంటుంది. అలాగే షాప్లో మెయిన్ పనిచేసే వాళ్ళని స మనోజ్కి పరిచయం చేస్తారు. కానీ లాస్ట్లో మనోజ్ అయితే వాళ్ళకి ట్విస్ట్ ఇస్తాడనమాట. ఇంకా షాప్లో మీనా మిక్సీగా ఉంటుంది. అటు శృతి వాళ్ళ అమ్మ శోభ గారేమో లక్షన్నర పెట్టి ఖరీదైన సోఫా కొంటారు. ఈ మిక్సీ ఐదు వేలు కూడా ఉండదు. శృతి వాళ్ళ అమ్మ చూడు అన్నింటికంటే ఖరీదైన సోఫా కొనుక్కుంది, అయినా పూలు అమ్మింది దాని చేతుల్లో ఏముంటుంది, శృతి వాళ్ళ అమ్మ చేతినే బో బోణి చెప్తామని ప్రభావతి అంటుంది. మీనా కొన్నదానికి నేను డబ్బు ఇస్తానని సత్యం గారు అంటే బా ఎందుకు నాన్న నువ్వెవడో నేనే ఇస్తానని బాలు వద్దంటాడు. మొత్తానికి ఆ శృతి వాళ్ళ అమ్మ శోభతోనే ప్రభావతి బోణి చేస్తుంది. అయితే మనోజ్ బిల్లు రాసివ్వగా శోభ తన చేతుల్లో ఒకేసారి లక్షన్నర పెట్టడం చూసి ప్రభావతి మొహం వెలిగిపోతుంది.
అందరి ముందు మీనాని మళ్ళీ ఏవేవో మాటలంటుంది చూసావా, డబ్బులు ఉన్న వాళ్ళు ఇలా ఉంటారు, అదృష్టవంతులు అది ఇది అని చెప్పి. ఇంకా దీంతో సత్య ఆమెను పక్కకు తీసుకెళ్ళి ఎందుకే పదే పదే బయట వాళ్ళ ముందు మన ఇంటి కోడల్ని తక్కువ చేసి ఎందుకు మాట్లాడుతున్నావని ఆవిడకి గట్టిగా క్లాస్ పీకుతారు. మనోజ్ బాలు ఇద్దరు నీ నీ కడుపు నుంచే వచ్చారు కదా, ఎందుకు ఇద్దరిని వేరువేరుగా చూస్తావు, నీ వల్లే మనోజ్ గడు ఎందుకు పనికి రాకుండా పోయాడు, నీ మొదలు కొడుకు కోడలు నీ బంగారు చేతితో బోణి చేయమని అడిగారా, ఇకనైనా నువ్వు మారవా, బాలు మీనా లేకపోతే నీకు పచ్చి మంచినీళ్ళు ఇచ్చే దిక్కు కూడా ఉండదు అని ప్రభావతికి చెప్పాల్సింది అంతా చెప్తాడు. ఆవిడ అయినా నేనేం చేశాను, నా మీరు ఎందుకు ఎప్పుడు నాకే క్లాస్ పీకుతారంటే రివర్స్లో మాట్లాడుతుంది. అటు మనోజ్ శోభ ఇచ్చిన డబ్బులతో చాలా సంతోషంగా లెక్క పెడుతూ ఉంటాడు. రోహిణి అతని దగ్గరికి వెళ్ళి నువ్వు ఇలాగే సంపా ఏంటి చూస్తుందనమాట. అయితే మనోజ్ అడుగుతాడు, ఏంటి రోహిణి చూస్తున్నావు అంటే నువ్వు ఇలాగే డబ్బులు సంపాదించాలని అనుకుంటున్నానని చెప్తుంది. నేను చూసిన నా చూసినా నవ్విన వాళ్ళు కుళ్ళుకోవాలి, మళ్ళీ వాళ్ళు నువ్వు నవ్వేలా మాత్రం చేయకు అని చెప్తుంది. తను కూడా అదే అనుకుంటున్నానని అంటాడు. అయితే తొలి రోజే తన అసలు బుద్ధి చూపిస్తాడు. ఇంకా షాపు ఈ స్థాయికి రావడానికి అక్కడ పనిచేసే స్టాఫ్ ఎంతో శ్రమించారని పాత ఓనర్ చెప్పి వెళ్ళినా పట్టించుకోకుండా వాళ్ళని పిలిపించి ఏంటి సార్ పిలిచారంటే ఇంకా నుంచి మీరు ఇక్కడ అక్కర్లేదు, ఉండక్కర్లేదు, మీరు ముసలి వాళ్ళు అయిపోయారు, నాకు యంగ్ బ్లడ్ కావాలి అది ఇదని రాసి రాసేస్తాడు. మీ వల్ల మాకేం ఉపయోగం లేదు, మేము కొత్త వాళ్ళని తీసుకుంటాం అన్నట్టు చెప్తే రోహిణి అయితే షాక్ అవుతుంది. ఇంకా షాప్ డిస్కషన్ నడుస్తే పార్క్ ఫ్రెండ్ వస్తాడు అనమాట. మనోజ్ పార్క్ ఫ్రెండ్ కూడా వస్తాడు. అతను కూడా కంగ్రాచులేషన్స్ చెప్తాడు. ఎవరు అంటే పార్క్ ఫ్రెండ్ అని చెప్పి ఆపేసి ఇంకా చెప్తారు. ఇంకా అది అయిపోయిన తర్వాత షా ఇంకెవరు కావాల్సిన శృతి ఏమో ఇది కొంటుంది, హెయిర్ డ్రైయర్ కొని నేను మా అమ్మ అంత రిచ్ కాదు కదా అందుకే నేను ఇది కొన్నానని చెప్పి కౌంటర్ వేస్తుంది. ఇంకో పక్క మీనా మిక్సీ కొంటుంది. ఈ మిక్సీ ఎందుకని బాలు అడుగుతాడు. ఇది మా నానమ్మ ఈ మిక్సీ లేకుండా రుబ్బు రుబ్బడం వల్లే ఇప్పటికీ బ్రహ్మాండంగా రాయిలాగా ఉంది అంటాడు. మీకేం తెలుసు అండి, ఈ మిక్సీ ఉండడం వల్లే కదా నేను పూలు అమ్ముకోగలుగుతున్నాను, మాకు ఆడవాళ్లకు తెలుస్తుంది బాధ, అయినా మన ఇంట్లో ఉంది కానీ ప్రభావతి అంటుంది. అప్పుడు బాలు అంటాడు, నువ్వు ఎప్పుడో పూర్వకాలంలో తెచ్చిన మిక్సీ అది పని చేయట్లేదని మీనా తీసుకుందిలే అంటాడు. ఇంకా మీనా అంటుంది, మీనా అని అంటుంది, పూలు అమ్మే వాళ్ళు ఇంత కాస్ట్లీగా ఎందుకుంటారు అంటే, అవును అది నా బాలు వాళ్ళ అమ్మ కూడా అలా కాస్ట్లీ ఏం కాదు కదా అని కామాక్షి వెనకాల నుంచి కౌంటర్లు వేస్తుంది. ఇంకా అది ఇదంతా నడుస్తూనే ఉంటుంది. బాలు మీనా వీళ్ళందరూ ఎవరికి కావాల్సింది వాళ్ళు కొనుక్కొని వెళ్ళిపోతారు. ఆ తర్వాత జరిగేది ఏంటంటే శోభన సోఫా కొనింది కదా, ఆ సోఫాని బాలు వాళ్ళ ఇంటికి పంపిస్తుంది. అయితే అప్పుడే బాలు కరెక్ట్గా బా తుడుస్తాడు, ఎపిసోడ్ కమింగ్ అప్లో అనమాట. కారు తుడుచుకుంటూ ఇంటి బయట ఉంటాడు. ఆ వ్యాన్ రావడం చూసి ఎవరు పంపించారంటే సురేంద్ర గారి పేరు మీద బుక్ అయింది అంటాడు. అయితే ఈ సోఫా మాకు అక్కర్లేదని చెప్పి సురేంద్ర గారి వాళ్ళ ఆవిడ అంటే శృతి వాళ్ళ అమ్మగారికి ఫోన్ చేసి బాలు ఈ సోఫా మాకు అక్కర్లేదు మీరే తీసుకెళ్ళండి అని ఇంటికి పంపించేస్తాడు. అయితే ఆవిడ కోపంతో అదే మనోజ్ దగ్గర సోఫా కొనింది కాబట్టి ఆ సోఫాను మళ్ళీ మనోజ్కే రిటర్న్ చేస్తుంది. వాళ్ళు ఇంకా షాక్ అయ్యి చేసేదేం లేక ఇంటికి వచ్చి బాలు మీనా మీద గొడవ చేస్తారు. ఇంటికి వచ్చి నా పరువు పోయింది, అసలు నువ్వెందుకు చేసావు ఇలాగానే అడుగుతారు. ఆ సోఫాని వెనక్కి ఎందుకు పంపించావు అని అడిగి శృతి కూడా అడుగుతుంది, అయినా మా అమ్మ నా కోసం పంపించి నువ్వెందుకు పంపించి వెనక్కి పంపించావు అని అడుగుతాడు. మరి రవి శృతి రవి అండ్ వాళ్ళ నాన్నగారు సత్యం వీళ్ళు ఏం మాట్లాడతారు అండ్ అలాగే బాలు వాళ్ళ మనోజ్ అంటాడు, నీ వల్ల నాకు ఎంత నష్టం వచ్చిందో తెలుసా అని మొత్తం బాలు మీదకే తోసేస్తాడు. మరి వీళ్ళకి బాలు రేపు ఏమని సమాధానం చెప్తాడు అండ్ అలాగే బాలుకి ఎవరెవరు సపోర్ట్ చేస్తారు అండ్ అలాగే ఎవరెవరు ఎదురు వెళ్ళిపోతారు అంటే రివర్స్లో ఆ బాలుకి యాంటీగా ఎవరు ఉంటారు అనేది రేపు ఎపిసోడ్లో చూద్దామండి. మొత్తానికి మనోజ్ అయితే ఒక ఏ పని పాట లేకుండా ఖాళీగా ఉండకుండా ఏదో ఒక పనిలో అయితే సెటిల్ అయ్యాడు. మరి చూద్దాం ఈ పనైనా అతను సరిగ్గా చేస్తాడా లేదంటే తన ఫ్రెండ్ ఉంటుంది కదా రోహిణి ఫ్రెండ్, తను కూడా వస్తుంది. వచ్చి ఏం చెప్తుందంటే ఈ పనైనా సరిగ్గా చెయ్యి, సరిగ్గా నిలబెట్టుకో, నేను వెళ్ళిపోతున్నాను, పార్లర్లో ఉండాలి కదా అందుకని వెళ్తున్నానంటే సరే వెళ్ళు అంటది. ఈ పనైనా సరిగ్గా నిలబెట్టుకో అన్నట్టు వెటకారంగా మాట్లాడి వెళ్ళిపోతుంది. మనోజ్ కోపం వస్తుంది. తర్వాత రోహిణితో అంటాడు ప్రతి ఒక్కళ్ళు ఒక బాలుగాడు ఉన్నాడు అని చెప్పేసి బాలుతో ఎందుకని మీరు సరిగ్గా పనిచేసి మీ మాట మీరు నిలబెట్టుకోండి, మీరు తలెత్తుకునేలా చేయండి, మేము తలెత్తుకునేలా చేయండి అని చెప్పి మనోజ్కి చెప్తుంది. అయినా అతనికి కుక్కతోక వంకర అన్నట్టు అతని బుద్ధి ఎప్పుడు మారదు కదా. చూద్దాం ఈ షాప్నైనా అతను ఎన్ని రోజులు నడిపిస్తాడు. అండ్ అలాగే బాలు మీనాకి వచ్చిన కొత్త కష్టం అంటే సోఫాని బాలు వెనక్కి పంపించాడు కాబట్టి మరి రేపు ఎలాంటి ఉపద్రవాలు వస్తున్నాయి, అందరు కలిసి బాలు మీద ఎంతమంది తిరగబడతారు ఏంటనేది రేపు ఎపిసోడ్లో చూద్దామండి. మీరైతే గెస్ చేయండి బాలుకి రేపు న్యాయం జరుగుతుందా అన్యాయం జరుగుతుందా అనేది. అంటే శోభన వాళ్ళు కావాలని ఆవిడ గొప్పతనం చూపించుకోవడానికి ఆ సోఫా పంపించిందని బాలుకి సత్యంకి అర్థమైంది. మరి రవి ఎలాంటి రిప్లై ఇస్తాడు ఏంటనేది రేపు ఎపిసోడ్లో చూద్దామండి. ఈ రోజు ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయింది. ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోతే. ఇప్పటి వరకు నా వీడియో చూసిన thank you so much for watching.